నీలో ఉన్న కోపం అందరు శత్రువులుగా కనపడుతున్నారు. అదే నీలో ప్రేమ ఉంటే అందరూ అలాగే కనపడతారు, అందరూ అలాగే కనపడతారు. ఒకసారి ముగ్గురు యవనస్తులు మూడు రకాలైన కళ్ళజోళ్ళు పెట్టుకున్నాడు. ఒక ఆయన నల్లది పెట్టుకున్నాడు, ఒక ఆయన ఎర్రది పెట్టుకున్నాడు, ఒక ఆయన పచ్చది పెట్టుకున్నాడు. యవనస్తులుగా రకరకాల కళ్ళజోళ్ళు కావాలి, అందుకని రకరకాల కళ్ళజోళ్ళు పెట్టుకున్నారు. మంచిదే. కళ్ళజోళ్ళు పెట్టుకొని, అబ్బాయి అక్కడ మల్లె తోటకు పోదాం పదండ్రా, కాసేపు అటు ఇటు తిరిగి వద్దామని పోయారు. అక్కడ మల్లె తోటలో తోటమాలి ఉంటే, అయ్యా కాసేపు అలా నీ పూలు ఏం కోయం, అలా చూసి వెళ్తామంటే యవనస్తులుగా పంపించాడు పాపం. ఆ తోట మధ్యలోకి వెళ్ళాడు. మల్లె తోట బాగా తెల్లగా విరబూసింది. విరబూసిన తర్వాత ఈ నల్ల కళ్ళజోడు అంటాడు, చూడరా ఈ మల్లె మల్లెపూలు ఎంత నల్లగా ఉన్నాయంటాడు వీడు. ఎర్ర కళ్ళజోడు అంటాడు, కాదు ఎంత ఎర్రగా ఉన్నాయో ఈ పూలు చూడమంటాడు వాడు. ఇక పచ్చ కళ్ళజోడు పెట్టుకున్నాడు, అబ్బే మీ ఇద్దరి తప్పు, పచ్చగా ఉన్నది అంటాడు వాడు. ఇక తన్నుకుంటున్నారు ఇక్కడ వాదోపవాదాలు, నేను గొప్ప నేను గొప్ప. ఈలోపు చూస్తామని వచ్చి వీళ్ళెందుకు గుద్దులాడుకోవటానికి రెడీ అవుతాను, తోటమాలి వచ్చాడు. ఏంటయ్యా మీ గొడవ, చూసి వెళ్తానని ఏంది ఇక్కడ గొడవ పడుతున్నారంటే, ఏమీ లేదు, వీడేమో నల్లగా ఉన్నదంటాడు, వీడేమో ఎర్రగా ఉన్నదంటాడు, వీడేమో పచ్చగా ఉన్నదంటాడు. అది సమస్య తేలలేదంటే ఆ తోటమాలికి ఉన్న జ్ఞానం లేదు వీళ్ళకి. యవనస్తులే. బాబు ఇటు రండి అయ్యా, మీ మూడు కళ్ళజోళ్ళు నా చేతికి ఏంట్రా అని కళ్ళజోళ్ళు తీసుకొని ఇప్పుడు చూడండిరా అన్నాడు. చూస్తే ఏమైంది? అన్నీ తెల్లగా ఉండిపోయాయి. అంటే మన కోపమే మనకు శత్రువు. అందరూ మంచోళ్ళే, కానీ మన కోపం, వాడు శత్రువు వీడు శత్రువు, వాడంటే గిట్టదు వీడంటే గిట్టదు. మనలో ఉన్న కోపాన్ని బట్టి ఇది వచ్చింది. కానీ కోపం అనేది తీసేసి ప్రేమ అనే కళ్ళజోడు పెట్టుకో, నీ శత్రువు కూడా నీకు ఎలా కనపడతాడు? మంచోడుగానే కనపడతాడు. ఈ పాడు కళ్ళజోడు పెట్టుకుంటే అందరూ శత్రువులు అయిపోతారు. ప్రేమ అనే కళ్ళజోడు మనకు పెట్టుకుంటే అందరూ మిత్రులుగానే కనపడతారు. ఎవరిని ద్వేషించలేం, అందరినీ ప్రేమిస్తాం. భార్యాభర్తలు కూడా ప్రేమని కళ్ళజోళ్ళు ఇద్దరు పెట్టుకోండమ్మా, ఇద్దరు బాగా కనపడతారు. ఒకరంటే ఒకరు ప్రేమ కలిగి ఉంటారు. కళ్ళజోళ్ళు మారినయా వచ్చేది ఏంటి? తగాదాలు. మీ ఇద్దరు కలిసి మీ కుటుంబ సంతోషాన్ని పాడు చేసుకుంటారు. అది దేవుడు చెప్పేది. మనం ప్రేమను కలిగి ఉందాం.